ముందు వీడియో చూడకపోతే చూడు. నేనైతే మా ఇంటికి పోయినా అని చెప్పినా కదా. సో పోయినాక ఏంటంటే మా వాళ్ళు ఏం చేస్తుర్రా అని చూసిన. చూసేసరికి ఏంది, మా వదిన చపాతీలు చేస్తుంది, మా అమ్మ చపాతీలు కాలుతుంది, ప్లస్ కూర వండుతుంది, ఫిష్ కర్రీ. ఇక అయిపోయినాక మా అప్పుడే తెల్లగాలు తెచ్చిండు మా అన్న. తెచ్చినాక మా అన్న కొడుకు నాకు పోయాడు, నా బిడ్డ అది ఎప్పుడు తాగది నాకు పోయాడు. అది పోసినాక ఏంటంటే తాగినాక దాన్ని ఫేస్ కూడా ఎట్లా పెట్టిందో. ఇక మా వాడు తాగినాక ఎట్లుందిరా అంటే సూపర్ ఉందా అంటున్నాడు. ఇక నేను దానికి స్టఫ్ పెడతా అని చెప్తే నా బిడ్డ అద్దన్న. ఇక మా అల్లునికి పెట్టినా, ఆడు ఫస్ట్ అద్దన్న తర్వాత తిన్నాడు. ఇక నేనైతే మంచిగా బోలు పాలు తింటున్నా, గవ్వే స్టఫ్ ఇంకేమనుకున్నా. నేనైతే కళ్ళు తాగలేదు, అంత తాగినా అనుకునేరు. తర్వాత ఇక మా పెద్దక్కనైతే పూరీలు చేసింది. ఈ పూరీలు చేయంగా ఒక బాధ, పొంగితే ఒక బాధ, పొంగపోతే ఒక బాధ. పొంగితేనేమో మంచిగా అనిపిస్తుంది, పొంగపోతే ఎందుకు పొంగలే అంత ఎట్లా పని అట్లా అనిపిస్తుంది. మనం ఎట్లున్నా కానీ తినుడేనాయి, అది మాత్రం అనుకోము. ఇక పోయేసరికి అన్ని రెడీ చేసేసరికి కూర్చొని తిన్నా, చపాతి వేసుకొని తిన్నా మంచిగా ఉంది. మళ్ళీ తర్వాత పూరి వేసుకొని తిన్నా ఇంకా మంచిగా ఉన్నది. ఇక బోలుపాలు అయితే మస్తు, నాకు ఏది ఉన్నా లేకపోయినా బోలుపాలు అయితే కావాలి ఫస్ట్. ఇక వీడియో అయితే తింటే సబ్స్క్రైబ్ చేయుర్రి.